బాస్ Varun Chakravarthy ప్రపంచ రికార్డ్ క్రియేట్ చేసి దాన్ని ఎవరికి అంకితమిచ్చాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మరి అసలు ఆ వరల్డ్ రికార్డ్ ఏంటి, అది ఎవరికి అంకితమిచ్చాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ ద్వైపాక్షిక సిరీస్ లో అత్యధిక వికెట్స్ పడగొట్టిన స్పిన్ బౌలర్ గా చరిత్ర సృష్టించాడు మన Varun Chakravarthy. ఈ సిరీస్ లో చక్రవర్తి తన స్పిన్ మాయాజాలంతో ఏకంగా 14 వికెట్స్ కూల్చి ప్రపంచ రికార్డ్ క్రియేట్ చేశాడు. ఇంతకుముందు ఈ రికార్డ్ ఐసోది పేరిట ఉండేది. ఈ న్యూజిలాండ్ ప్లేయర్ 2021లో ఆసీస్తో జరిగిన సిరీస్లో 13 వికెట్స్ కూల్చి రికార్డు సృష్టించాడు. ఇప్పుడు Varun Chakravarthy 14 వికెట్స్తో ఆ రికార్డునే తీరగా రాసేశాడు. ఇక మ్యాచ్ అనంతరం చక్రవర్తి మాట్లాడుతూ, ఇప్పటి వరకు నేను వేసిన బౌలింగ్లో ఇదే the best. ఈ ప్రదర్శన నాకెంతో ప్రత్యేకం. ఈ బెస్ట్ పర్ఫార్మెన్స్కి ప్లేయర్ ఆఫ్ the series రావడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ ప్లేయర్ ఆఫ్ the సిరీస్ని నా భార్యకు, తల్లిదండ్రులకు, కుమారుడికి అంకితం చేస్తున్నా. అలాగే నాకు మద్దతుగా నిలిచిన గంభీర్, సూర్యలకి ప్రత్యేక కృతజ్ఞతలు అన్నాడు Varun Chakravarthy. మీకు విషయం తెలుసా బాస్, ఇంత అద్భుతంగా బౌలింగ్ వేస్తున్న వరుణ్ ఛాంపియన్స్ ట్రోఫీలో లేడు. ఇదైతే షాకింగ్ గా అనిపిస్తుంది. మరి బాస్, Varun Chakravarthyని ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేయకుండా తప్పు చేశారా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్.